జై శ్రీరామణి. ఎలా ఉన్నారు? తల్లిదండ్రులు పిల్లలకి ఆస్తులు ఎందుకు ముందు రాసిస్తారో తెలియదు. ఊర్లో పెద్ద మనుషులు అప్పటిదాకా ఉండి పంచాయతీలు చేసి సమాన హక్కులు పంచుతారు, సమాన వాటాలు పంచుతారు, సమానంగా డబ్బులు వేస్తారు, అంతా బాగానే ఉంటుంది. కానీ గద్వాల్ జిల్లా శంకరమ్మ గారికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఇద్దరు కొడుకులు గవర్నమెంట్ టీచర్స్, ఒక కూతురు. ఆవిడకున్న ఆస్తిని ముగ్గురికి సమానంగా పంచారట, కూతురికి ఇద్దరు కొడుకులకి. అప్పుడే కొడుకులకి ఒళ్ళు మండుతుంది. కర్మకాండలు మేమే చేయాలా, ఆస్తులు అదేంటి హాస్పిటల్లో ఉంటే దాన్ని ఏమంటారు, ఖర్చులు మేమే పెట్టుకోవాలా, ఆవిడ మంచాన్ని పడితే మేమే పెట్టుకోవాలా, బయట అప్పులు ఏమైనా చేసిపోతే తండ్రి అవి మేమే తీర్చాలా, కూతుర్లకు మాత్రం ఆస్తులు సమాన వాటానా అని చెప్పి తల్లిదండ్రుల మీద ద్వేషాలు పెంచుకుని మగపిల్లలు తల్లుల్ని నిర్దాక్షిణ్యంగా ఇంటికొచ్చి డబ్బులు అడిగితే చిత్త కొడతా నిన్ను, ఎలా కొడతానో నాకే తెలియదని ఇద్దరు కొడుకులు వార్నింగ్ ఇచ్చారట. గద్వాల్ జిల్లాలో శంకరమ్మ గారి పరిస్థితి. కొడుకులు ఇంటికొచ్చి నువ్వు డబ్బులు అడిగావో చిత్త కొట్టి పంపిస్తాను నిన్ను, ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఇంకోసారి మా ఇళ్ల వైపు వచ్చావు నీకు బాగుండదు. కానీ ఆ ముష్టిదా అడుక్కుని తినేదా, నీ ఇంట్లో ఏమన్నా ఆ రోజు కూలికి పిలిపించుకున్నావా నువ్వు కొట్టడానికి, చెప్పు తీసుకుని కొట్టాలి అలాంటి వాళ్ళని. కొడుకులు ఎవడో కానీ నాకు గనక పేర్లు తెలిస్తే మాత్రం నేనే వెళ్ళి చెప్పుతో కొట్టేదాన్ని వాళ్ళని. అది పరిస్థితి తెలిసిందండి. అయితే కూతురు మహాతల్లి ఎక్కడుందో కానీ ఆవిడని ఉరేయాలి అసలు నిజంగా కూతుర్నైతే. కూతురు కూడా ఆస్తి సమానంగా పంచుకుంది. కానీ ఊళ్ళో పెద్ద మనుషులు భలే తీర్పులు ఇస్తారండి, గొప్ప గొప్ప తీర్పులు ఇస్తారు. అసలు పంచాయతీలకు వచ్చేవాళ్ళు వాళ్ళంత సుంటలు ఉంటారు. ఈ వీడియో వాళ్ళదే, నేను చేసే ప్రతి వీడియో ఎవరి గురించి అయితే చేస్తున్నానో వాళ్ళ దాకా వెళ్తూ ఉంటుంది. వాళ్ళే మళ్ళీ మనకు కామెంట్లు పెడుతుంటారు, ఈ వీడియో మాదేనమ్మా, మా ఇంటి పక్క వాళ్ళకి జరిగిందమ్మా, మా ఎదురింటి వాళ్ళకి జరిగిందమ్మా అని వాళ్ళే కామెంట్లు పెడతారు. అలా జరగాలనే పెడుతున్నాను. ఈ శంకరమ్మ గారికి 10,000 రూపాయలు ఇద్దరు కొడుకులు మందుల ఖర్చుల కింద ఇచ్చేట్టు, కూతురేమో 2,000 రూపాయలు వేసేట పెద్ద మనుషులు. మరి ఊళ్ళో వాళ్ళు ఆస్తి సమానంగా పంచుకున్నప్పుడు మరి ఆవిడకి కూడా 5,000 ఇవ్వాలిగా. పాపం ఆడపిల్ల అంటానికి ఆడపిల్ల ఏమైనా పాపం కొంచెం ఏమైనా ఆస్తి తీసుకెళ్ళిందా? ఎక్కువగానే తీసుకెళ్ళిందిగా మరి పాపం ఆడపిల్ల ఆస్తి. మరి ఆవిడకి కూడా 5,000 ఇస్తే నష్టం ఏంటి? అస్సలు పెద్దవాళ్ళకి వాళ్ళు చచ్చిపోయేదాకా పంచే లక్షణాలు ఏంటి అని అడుగుతున్నా. వీలునామా రాసి చచ్చిపోండి తప్ప మీరు బతికుండంగా పంచారో మీ గొంతులో నీళ్లు కూడా పోయారు వాళ్ళు, మీ గుమ్మాల్లో కూడా రాడేవాడు. అది పరిస్థితి. ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు చేసినా, ఎంత జనాన్ని మేలుకొల్పినా మీ లక్షణాలు మీ బుద్ధులు మారవు. మారినంతకాలం ఇంతే. మీ ఇంట్లో మీరు కూర్చోండి, పెళ్ళిళ్ళు అయితే కొడుకుల్ని నోర్లు మూసుకుని బయటికి పోయి ఉండమని చెప్పండి అద్దెల ఇళ్లలో. ఎవరిని నేను రెచ్చగొట్టే ఉద్దేశాలు చెప్పట్లా. రోడ్డు మీద పడేసి తల్లిదండ్రుల్ని నిజంగా తిండి ఆహారాలు లేకుండా పోతున్నాయి. గవర్నమెంట్ స్కీములు పెడుతుంది. ఇలాంటి వృద్ధాప్యాలకు కూడా సిటిజన్ యాప్ అనేది ఒకటి తయారు చేసి కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ, పోలీస్ స్టేషన్లకు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ అందుబాటులో ఉండగా ఒక యాప్ తయారు చేస్తే అది వాళ్ళకి ఏదన్నా ఇట్లా వృద్ధాప్యంలో వాళ్ళు కలెక్టర్ ఆఫీసు చుట్టూ తిరిగి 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 కాళ్ళు పడిపోతున్నాయి. వాళ్ళకి ఆ టయానికి ఇంటికి వచ్చి అన్నం వండుకోలేరు, ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చే దిక్కుండదు, మంచంలో ఉండితే చూసే దిక్కుండదు, ఇవన్నీ ఉంటున్నాయి. ఆ ఒక యాప్ పెట్టారంటే ఇంటి పక్కన మాలాంటి వాళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళు సహాయం చేసి ఆ యాప్లో టైప్ చేసి పడేస్తే కొడుకులు ఇలా చేస్తున్నారని వాళ్ళని వెంటనే పరిష్కరించేట్టు సమస్య ఏర్పాటు చేయండి దయచేసి. వయసులో ఉన్న వాళ్ళకి స్కీములు ఇవ్వటం, లేకపోతే వయసులో ఉన్న వాళ్ళకి అకౌంట్లో డబ్బులు వేసేయడం కాకుండా మన దేశానికి పెద్ద ప్రళయంగా మారుతున్నది వృద్ధాప్యంలో తల్లిదండ్రులని రోడ్డు మీద కుక్కల కంటే హీనంగా కొట్టడం, కుక్కల కంటే హీనంగా చూడటం. మనమే కుక్కకి అన్నం పెడితే చక్కగా దానికి పాపం కడుపు నిండుతుంది, ఆవుకి నీళ్లు పెడితే ఏదైనా వస్తుంది అని చెప్పి పుణ్యం వస్తుంది అని చేస్తున్నాం. ప్రతి పని మనం పుణ్యం కోసం చేస్తున్నాం ఎవడైనా సరే. కానీ తల్లిదండ్రులు కని పెంచి పెద్ద చేస్తే వాళ్ళకి ఏదైనా మనం చూస్తే రేపొద్దున మన పిల్లల్ని మన పిల్లలు మనని చూస్తారనే ఉద్దేశం ఎక్కడ ఏ పిల్లలకి లేదు. ఎవడి భయం ఉంటే చేస్తాడా? భయం ఉంటే ఈ పని చేస్తాడా? చేయరు. గవర్నమెంట్ ఉద్యోగాలు చేసుకుంటూ 10 మందికి ఆదర్శంగా నిలబడాల్సిన వాడు ఈ పని చేశారు. నా ఇంటి వైపురా నేను చితకొట్టపోతే చూస్తూ ఉండని చెప్పారు కొడుకులు. కూతురు అసలు ఎటుపోయిందో తెలియదు. ఇప్పుడు శంకరమ్మ గారు గుక్కలు పెట్టి ఏడుస్తుంది రోడ్డు మీద కూర్చుని. అయ్యా మందులకి డబ్బులు లేవు, కూతురి ఇవ్వట్ల కొడుకులు ఇవ్వట్ల, గుమ్మాల్లోకి వెళ్తే కొడతాం అంటున్నారయ్యా, కొట్టి పంపిస్తున్నారయ్యా అంటుంది. మీకు ఇవాళ నేను ఒకటి చూపిస్తాను, ఈమె నాకు చూపించే ఉద్దేశం కాదు. ఏముంది ఇక్కడ పిక్చర్? వైఫ్ అండ్ హస్బెండ్, అమ్మ నాన్న, లేకపోతే అత్తగారు మామగారు, అంతే కదా. కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో 6 కదా. ఇది దీంట్లో ఏముంది చూడండి, డ్రై ఫ్రూట్స్, 2 క్యాండిల్స్. కుటుంబం అంటే ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది. ఇది మనకి పంపించింది రిలయన్స్ వాళ్ళు. ముఖేష్ అంబానీ అంతటి వాళ్ళని చూసి, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లు చూసి, వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు చూసి ఓ మురిసిపోతూ ఉంటారు అందరూ, అవునా? ఇది పంపించడానికి ఇది మన ఇంటికి వచ్చిందో లేకపోతే ఇది మన గొప్ప కోసమే నేను చూపించట్లా, ఫ్యామిలీని చూపిస్తున్నాను. కుటుంబం అంటే మొగుడు పెళ్ళం పిల్లల్ని వేసి చూపించలే అక్కడ. బట్ ప్రింట్ వేసే విధానం కూడా ఆ కార్డ్బోర్డ్ మీద, ఆ బాక్స్ మీద ఎంత గొప్పతనం చూపించారో చూసారండి, ఎంత గొప్పతనమో అది. అందుకని ప్రజలందరూ ముఖేష్ అంబానీ వాళ్ళ అమ్మగారిని ఎంత ప్రేమగా, ఎంత ఆప్యాయంగా, ఎంత గొప్పగా చూసుకుంటున్నారో, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లకు కూడా ఇంట్లో ఉంచుకుని ఎంత గొప్పగా చూసుకుంటున్నారో, అలా ఏ రోజైతే తల్లిదండ్రుల్ని గొప్పగా చూసుకుంటారో ఆ కొడుకుల పరిస్థితి బ్రహ్మాండంగా ఎక్కడో ఊహించని స్థితిలో ఉంటాయి.
అంతేగాని ఇలాంటి కొడుకులు పుట్టారా, ఇలాంటి పిల్లలు పుట్టారా అని చెప్పి మనం 24 గంటలు బాధపడే రోజు వస్తే వాడు దేనికి పనికి రాకుండా అడుక్కు తినే వెధవల్లాగా తయారైపోతారు. నేను చెప్తున్నాగా, ఆ పిల్లలు ముగ్గురు రేపన్న రోజు 10 ఏళ్ల తర్వాత 15 ఏళ్ల తర్వాత అడుక్కోకుండా ఉంటే నేను పేరు మార్చుకుంటాను. ఏదో రకంగా వాళ్ళ పిల్లలన్నా గెంటేయాలి, లేకపోతే వాడు ఏదో రకంగా చేసేయాలి, అడుక్కోవాలి. అది వాళ్ళు కూడా రిలయన్స్ వాళ్ళు కూడా కుటుంబం అంటే అమ్మ నాన్న పిల్లలు, అత్త మామ పిల్లలు అని వేసిస్తున్నారు. సిగ్గుండాలండి, సిగ్గుండాలి. మనిషి జన్మ ఎత్తి టీచర్లు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు లేకపోతే ఎవరేం చేస్తారు చెప్పండి. మొన్న అంతే హైదరాబాద్లో ఒక పెద్దవాడిని అలాగే రోడ్డు మీద పడేసి నేను ఇల్లు అమ్మేస్తాను బయటికి పొమ్మన్నాడు. ఇవాళ ఈ కొడుకులు చూస్తే ఈ రకం. అది పరిస్థితి. గద్వాల్ జిల్లాలో ఈ రకమైన మెంటాలిటీతో ఉన్నారు మనుషులు. మీరందరూ ఏమంటారు చెప్పండి? శంకరమ్మ గారికి మంచి ధైర్యం ఇస్తూ పెద్ద వయసులో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలాంటి వీలునామాలు రాయాలి, పిల్లలకి ఎప్పుడు పంచాలనేది మొత్తం కామెంట్ బాక్స్లో మీరు అందరూ చెప్తేనే వీళ్ళందరూ నేర్చుకుంటారండి. అర్థమైందా?